Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం ఇప్పటి వరకు ఎవరికీ తెలియనిది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి షాకింగ్ జడ్జిమెంట్ను కనుక ఈరోజు మనం ఈరోజు ఈ ఎపిసోడ్లో చర్చించబోతున్నాం. ఎందుకు ఈ విషయాన్ని షాకింగ్ అంటున్నాం అంటే, ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ కూడా తమ దగ్గర డబ్బుంటే ఏదో రకంగా భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ఆ భూమి మీద ఇన్వెస్ట్ చేసినందుకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఆ భూమి మీద ఉండేటటువంటి హక్కులు పొందడం, ఇవన్నీ కూడా జరిగేవి జరిగేవి. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని కనుక మీరు పరిశీలించినట్టయితే ఇది ఒక రకంగా భారతదేశంలో ఉండేటటువంటి అందరికీ కూడా షాకింగ్ కలిగించేటటువంటి జడ్జిమెంట్. అదే ఇకపైన రిజిస్ట్రేషన్ చేసినంత మాత్రాన అలాంటి ఆస్తి పైన మీకు హక్కు ఉన్నట్టుగా కాదు అని చెప్పి సుప్రీంకోర్టు తన తాజా తీర్పులోని వివరించడం జరిగింది. ఒకసారి దీని గురించి మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మిత్రులందరూ కూడా దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు సబ్జెక్ట్లో కనుక మనం వెళ్ళినట్టయితే, రిజిస్ట్రేషన్ చేసినంత మాత్రాన ఆస్తిపై మీకు హక్కు ఉన్నట్లు కాదు అని సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి ఒక తీర్పు లాంటి వివరించడం జరిగింది. అసలు ఏంటి అనేది ఒకసారి మనం పరిశీలించినట్టయితే, అసలు సుప్రీంకోర్టు ఈ తీర్పులో ఏం చెప్పింది అని ఒకసారి మనం పరిశీలిస్తే, గతంలో చాలామంది ఆస్తి రిజిస్ట్రేషన్ అయితే యాజమాన్యం హక్కులు తమకే ఉన్నట్టుగా భావించేవారు. అయితే సుప్రీంకోర్టు తాజా తీర్పుతో ఆ అభిప్రాయం మార్చేసేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇంతకుముందు ఇష్టం వచ్చినట్టుగా రిజిస్ట్రేషన్లు చేసుకోవడం, దాని మీద వారికి హక్కులు ఉండేటట్టుగా భావించడం, ఇవన్నిటినీ కూడా సుప్రీంకోర్టు చాలా సున్నితమైనటువంటి అంశాన్ని ప్రతి కోణంలో పరిశీలించి అసలు రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రానే కాదు, దీని మీద పూర్తి హక్కులు మీకు వచ్చినట్టు కాదు, దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పి ఈ తాజా తీర్పులు ఇవ్వడం జరిగింది. ఒకసారి దాని గురించి పరిశీలిస్తే, ఆస్తిని వినియోగించుకోవడం, నిర్వహించడం, బదిలీ చేయడం వంటి చట్టపరమైనటువంటి హక్కులే నిజమైన యాజమాన్య హక్కులు అని చెప్పి ఇప్పుడు వచ్చినటువంటి ఈ తాజా ఏదైతే ఉందో తీర్పు వివరించడం జరిగింది. దీని ఇక దీంతోపాటు యాజమాన్యాన్ని నిర్వహించుకోవడానికి సమగ్రమైనటువంటి పత్రాలు తప్ తప్పనిసరి అని చెప్పి, అంటే ఆ ఆస్తి మీది అని చెప్తూ మీ దగ్గర ఖచ్చితమైనటువంటి సరైనటువంటి పత్రాలు, సమగ్రమైనటువంటి పత్రాలు మీ దగ్గర ఉండాలి. అదేవిధంగా ఆస్తి వివాదాలు పరిష్కారం చేసుకోవడానికి తీర్పులు ఇచ్చేటటువంటి కీలకమైన పాత్రని ఇది స్పష్టం చేస్తుందని కూడా చాలా స్పష్టంగా ఈ సంబంధిత తీర్పులో వివరించడం జరిగింది. దీంతోపాటు ఆస్తి యజమానులపై దీని తాలూకా ప్రభావం ఎలా ఉంటుంది అనేది కూడా ఈ ఈ తీర్పు ద్వారా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. కారణం, ఆస్తిపై యాజమాన్య హక్కులను క్లెయిమ్ చేయడానికి అంటే టైటిల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లెయిమ్ చేసుకోవడానికి కేవలం రిజిస్ట్రేషన్ సరిపో సరిపోదని చెప్పేసి చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ఇటీవల ఈ సుప్రీంకోర్టు సంచలనంగా ఇచ్చినటువంటి ఒకసారి ఈ తీర్పును కనుక గమనించినట్టయితే దేశంలోనే ఒక పెద్ద చర్చనీయాంశంగా మారాల్సినటువంటి మారినటువంటి పరిస్థితిలోకి వచ్చింది. ఎందుకంటే ఆస్తులు ఎంతోమంది కోకొల్లలుగా కొని ఈరోజు చాలామందికి ఎవరి ఆస్తులు ఎక్కడున్నాయి, ఏ రకంగా ఉన్నాయన్న విషయాన్ని కూడా తెలియదు. అలాంటి ఆస్తులన్నిటికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ఈ తీర్పు ఒక ఫుల్ స్టాప్గా చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు వివరాలు ఏంటో చూసినట్టయితే ఆస్తి యజమానులు రియల్ ఎస్టేట్ డెవలపర్స్పై ఇతర తీవ్ర ప్రభావం చూపుతుందని చెప్పి, అదేవిధంగా కోర్టుల్లో చేస్తున్నటువంటి న్యాయవాదులపైన దీని ప్రభావం కూడా ఉంటుందని చెప్పి ఈ కోర్టులు ఈ ఇచ్చినటువంటి తీర్పులో వివరించడం జరిగింది. ఈ తీర్పు ప్రకారం ఆస్తి హక్కులు చట్టపరమైనటువంటి వివరాలను ఆలోచింపజేసేదిగా ఉంది. ఈ చట్టాన్ని కనుక ఒకసారి మీరు పరిశీలించినట్టయితే ఇది లక్షలాది మందితో కలిగి ఉన్నటువంటి యాజమాన్యం ప్రభావితం చేసే అంశాలను కలిగి ఉందని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం ప్రభా తన తాలూకా తీర్పులో వివరంగా వివరించడం జరిగింది. ఇక దీంతోపాటు రిజిస్ట్రేషను జరిగిన తర్వాత అసలు రిజిస్ట్రేషన్కి సంబంధించి అదేవిధంగా యాజమాన్యానికి ఏ రకమైనటువంటి మధ్య జరిగేటటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయని కనుక పరిశీలిస్తే సుప్రీంకోర్టు వారి ఆస్తిని కలిగి ఉండడం, దాన్ని ఒకరి పేరు నుంచి నమోదు చేసుకోవడం మధ్య వ్యత్యాసాన్ని ఇది గుర్తించడం జరిగింది. దీన్ని హైలైట్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ పరిపాలనా చర్యలు మాత్రమే అని యాజమాన్య ఆస్తిని కలిగి ఉండడాన్ని, ఉపయోగించడాన్ని చట్టపరమైన హక్కులు తెలియజేస్తుందని చెప్పి కోర్టు తెలిపింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే రిజిస్ట్రేషన్ ఒక్కటే ఫైనల్ ఆప్షన్ కాదు. రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాన ఆ కోర్టు ఆ ఇచ్చినటువంటి ఏదైతే ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ చేసినంత మాత్రాన ల్యాండ్ మీద పూర్తి హక్కుదారులు మీరే అని చెప్పేటటువంటి అవకాశం లేదు. కారణం ఏంటి అని అంటే అలాంటి భూములకి ఖచ్చితంగా మీరు లీగల్ ఎయిడ్ డాక్యుమెంట్స్ అనేవి ప్రొడ్యూస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఇక పైన ఉంటాయి. అది ఏ విధంగా అనేది కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా వివరించడం జరిగింది. కొనుగోలు మరియు వారసత్వం లేదా ఇతర మార్గాల ద్వారా ఎవరైనా ఆస్తులను కొనుగోలు చేసినట్టయితే అటువంటి వారు ఇకపైన ఇది చాలా ముఖ్యమైనటువంటి తీర్పుగా భావించాలి.
కారణం, ఆస్తి యజమానులు ఇకపైన ఖచ్చితమైనటువంటి న్యాయ నిపుణులతోటి సంప్రదించి దానికి సంబంధించినటువంటి లీగల్ డాక్యుమెంట్ని ప్రొడ్యూస్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరైతే ఆస్తులు కొంటున్న వారు ఉన్నారో అలాంటి వారు ఖచ్చితంగా దాన్ని నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి. దాంతోపాటు ఆస్తులు అమ్ముతున్న వారు కూడా అది వారసత్వ సంపద లేక ఇతర వారికి ఏ రకంగా సంక్రమించింది, వారు దానిపైన ఏ రకమైనటువంటి రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నారు అనేది స్పష్టంగా తెలియజేయాలి. ఒకసారి ఒకటికి మించి రెండు సార్లు మూడు సార్లు రిజిస్ట్రేషన్లు ఒకేసారి చాలామంది ఈ మధ్యకాలంలో చూస్తున్నటువంటి అంశాన్ని కనుక పరిశీలించినట్టయితే ఒకరికి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, అదేవిధంగా వీరికి రిజిస్ట్రేషను అంటే ఏ రకమైన రిజిస్ట్రేషన్లో అంటే చెప్పడానికి ఈయనకి జీపీకమ్ సేల్ అని చెప్పి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈయన రిజిస్ట్రేషన్ చేసి ఈయన కంటిన్యూషన్లో ఉంటుండగానే ఇంకొకరికి సేల్ చేయడం, సేల్ చేసి దాని ప్రొసీజర్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళడం, అలాంటి పరిస్థితుల్లో డబుల్ రిజిస్ట్రేషన్లు చేయడం అనేది ఈరోజు గౌరవ ఉన్నత న్యాయస్థానాలు వారి యొక్క దృష్టిలోకి వచ్చాయి. కాబట్టి అలాంటి వాటిని నిర్మూలించడానికి అసలు వాస్తవానికి ఒక రిజిస్ట్రేషన్ ఒకటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి హక్కు కాదు. ఖచ్చితంగా దాన్ని న్యాయ నిరూపణ చేసుకోవాల్సినటువంటి అవకా అవసరం కూడా ఎవరైతే కొంటున్నారో అమ్ముతున్నారో వారి మీద ఉంది. కాబట్టి అలాంటి వారు ఖచ్చితంగా ఆస్తులు బదలాయించాలన్నా, ఆస్తులను కొనాలన్నా, ఆస్తుల్ని వారు వేరే పేరు మీదకి మార్చాలన్నా కూడా ఖచ్చితంగా వారు న్యాయ నిపుణుల తలక సలహాలు తీసుకొని వాటిని లీగలైజ్డ్గా డాక్యుమెంటేషన్స్ చేయించి తర్వాత రిజిస్ట్రేషన్ చేయించాల్సినటువంటి పరిస్థితి ఉన్నట్టయితేనే మాత్రమే అది చెల్లుబాటు అవుతుందని చెప్పి గౌరవ న్యాయస్థానం తెలియజేసింది. దీంతోపాటు ఆస్తి యజమానుల పైన ఈ తీర్పు ప్రభావం చాలా అధిక అధికంగా ఉందని చెప్పడం చెప్పొచ్చు. కారణం ఏంటంటే భారతదేశంలోనే ప్రతిరోజు కొన్ని వందల కోట్ల రూపాయలు సంబంధించినటువంటి ఆస్తులు ఎప్పుడు బదలాయింపులు జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఒక రకంగా చెప్పాలంటే ఈ తీర్పుతో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సినటువంటి సందర్భం. దీంతోపాటు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటటువంటి వారు కానీ బిల్డర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ప్రభావంతో ఆస్తుల తాలూకు విలువలు పెరగడం, తర్వాత అక్కడ ఉండేటటువంటి సైట్లకు సంబంధించినటువంటి వ్యవహారాలు అన్నీ కూడా మారడం అనేది జరుగుతుంది. అలాంటి వాటి మీద స్పష్టమైనటువంటి లీగల్ ఎయిడ్ ఇన్ఫర్మేషన్ లేకుండా, లీగలైజ్డ్ డాక్యుమెంటేషన్స్ లేకుండా ఎవరైనా ఇటువంటి రిజిస్ట్రేషన్ చేసినా కూడా అలాంటి వారు శిక్షార్హులు అవుతారని చెప్పి కూడా స్పష్టంగా ఉంది. ఇక దీంతో పాటుగా అసలు వారసత్వం ద్వారా వచ్చిందా లేదో కొనుగోలు లేదా ఇతర మార్గాల ద్వారా ఈ ఆస్తులను సంపాదించారనే దాని మీద కూడా ఈ ప్రభావితం చూపించాల్సినటువంటి అంశం, ఇది కూడా చూపించాల్సినటువంటి వివరాలు ఉన్నాయి. దీన్ని కూడా దీన్ని కూడా ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళు ఖచ్చితంగా చూపించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఇలాంటి అనేక రకాలైనటువంటి పరిస్థితుల్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా ల్యాండ్ని కొనాలని చెప్పి మా యొక్క సూచన. అయితే మీరు ఇదే విషయాల్ని పరిగణలో తీసుకోవాలి అంటే ఖచ్చితంగా లీగల్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. ఇకపైన లీగల్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఆస్తి సంబంధించిన పత్రాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది కూడా స్పష్టం చేసుకోవాలి. అయితే ఇంతకుముందు కూడా అందరూ చేసే రిజిస్ట్రేషన్ చేసుకునేవారు, బట్ కానీ ఇంతకుముందు చేసుకునే రిజిస్ట్రేషన్లకి ఇప్పుడున్న రిజిస్ట్రేషన్లకి చాలా వ్యత్యాసం అనేది ఉంది. అది దానికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా మీకు ఇంకా కూలంకషంగా వివరించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పటి వరకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసినంత మాత్రాన ఆ భూమి పైన మీకు పూర్తి హక్కు వచ్చినట్టు కాదు. ఖచ్చితంగా లీగలైజ్డ్గా మీరు డాక్యుమెంటేషను క్లారిటీగా ఉన్నట్టయితే మాత్రమే అలాంటి డాక్యుమెంటేషన్లు వ్యాలిడిటీ అని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం తెలియజేయడం జరిగింది. రియల్ ఎస్టేట్ పైన మీద దీని మీద చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటుంది కాబట్టి రియల్ ఎస్టేట్ వారు కూడా ఇలాంటి వ్యవహారాల్లో పూర్తిగా ఆచితూచి స్టెప్ వేయాలని చెప్పి, రిజిస్ట్రేషన్ విషయాల్లో కొంచెం స్పష్టతగా ఉండాలని చెప్పి, డాక్యుమెంటేషన్స్ చాలా క్లియర్గా రాసుకోవాలని చెప్పి, అదేవిధంగా మీరు కూడా మీ తాలూకా రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఎల్పీ నెంబర్లు కానీ ఇతర ఇతర సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్లు కానీ ఏవైనా ఉన్నట్టయితే ఆథరైజ్డ్ మీకు ఏదైతే ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇచ్చిన ఆథరైజేషన్లు స్పష్టంగా కొంటున్న వారికి తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి ఏవి కూడా డిస్ప్యూట్ లేని ల్యాండ్లని ఇకపైన మీరు పర్చేస్ చేయాలని చెప్పి ఈ జడ్జిమెంట్ల ప్రకారం, ఈ ఇచ్చినటువంటి కొత్త ఈ తీర్పుల ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం లీగలైజ్డ్గా ఉండేటటువంటి డాక్యుమెంటేషన్ జరిగినటువంటి రిజిస్ట్రేషన్లు మాత్రమే చెల్లుబాటు అవుతాయని, అలా కానీ రిజిస్ట్రేషన్ లేకపోయినా చెల్లుబాటు కావని చెప్పి చాలా క్లియర్గా వివరించింది. అలాంటి వారు ఖచ్చితంగా ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా వారికి ఉండేటటువంటి యాజమాన్య హక్కుల్ని స్పష్టంగా తెలియజేయాలి. ఏ రకంగా వారికి ఆ ల్యాండ్ వచ్చింది, ఏ రకంగా వారు దాన్ని స్వీకరించారు, దాని మీద ఏ రకమైనటువంటి ట్రాన్సాక్షన్స్ జరిగాయి అనేది కూడా చాలా స్పష్టంగా వివరించాలి. అలా లేని పక్షంలో అలాంటి రిజిస్ట్రేషన్లు చేసుకున్నా కూడా అలాంటి వాటిపైన చట్టపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఒకటికి పదిసార్లు ఆ లీగలైజ్డ్ డాక్యుమెంట్స్ అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవడం, న్యాయ నిపుణుల సలహా మేరకు మీకు దగ్గరలో ఉండేటటువంటి లీగల్కి సంబంధించినటువంటి అడ్వకేట్స్ని సంపాదించడం, ఈ ల్యాండ్స్కి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్స్ వెరిఫికేషన్ చేయించి వారితోటి ధృవీకరణ పత్రాలు పొందాలి. పొంది అటువంటి పత్రాలను మీరు సమర్పించడం ద్వారా మాత్రమే ఇకపైన రిజిస్ట్రేషన్లు స్పష్టంగా జరుగుతాయి. అలా లేని సమక్ష పక్షంలో మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసేటటువంటి ఇబ్బందుల్ని కొంత ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇకపైన రిజిస్ట్రేషన్ చేసే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.